నీ దేవుడు నీకు బలము కలుగ నియమించి ఉన్నాడు అనే మాటని మనం వాగ్దానంగా తీసుకుంటూ ఉంటాం. కొంతమందికి ఈ వాగ్దానం కూడా వచ్చి ఉండొచ్చు. ముప్పై ఒకటో తారీఖు డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖు ఆన్లైన్ ప్రేయర్లో వాగ్దానం తీసినప్పుడు కొంతమందికి ఈ వాగ్దానం వస్తుంది, నీ దేవుడు నీకు బలము కలుగా నియమించి ఉన్నాడు అని. నిజమే, దీని మీద మనం దృష్టి పెడదాం. దేవుడు మనకు బలాన్ని ప్రసాదించకపోతే మనం సహజంగా కలిగి ఉన్న బలాన్ని బట్టి ప్రజెంటు మన జీవితం దొరలటం దుర్లభం, కష్టం. లోకానుసారంగా మనం ఉన్నప్పుడు, దేవుని ఎరగని ప్రజలుగా మనం ఉన్నప్పుడు మనకు సహజ సిద్ధంగా వచ్చినటువంటి బలం ఏదో మనం పొట్టబోసుకోవటానికి, భుక్తిని సాధించుకోవటానికి, ఏదో జీవన గమనంలో సాగిపోవటానికి ఉపయోగపడింది. అందరితో కలిసి అందరు ఎలాగో మనం అలాగే అని. ఎప్పుడైతే యేసు ప్రభుని తెలుసుకున్నామో, యేసు ప్రభు దగ్గరికి రావటం మొదలుపెట్టామో, యేసు ప్రభుని మన జీవితంలో ప్రముఖుడిగా స్వీకరించామో, అప్పుడు ఈ లోకము, ఈ లోకంలోని శక్తులు మనకి వ్యతిరేకమైపోయినాయి. యేసు ప్రభుని హత్తుకున్న ప్రతి ఒక్కరూ కూడా ఇక లోకంతో రాజీ పడటానికి ఇష్టపడరు. అంతకుముందు లోకంలో మనం అందరితో కలిసి ప్రయాణం చేసినప్పుడు లోకం మనతో స్నేహించింది, మనకేం పెద్ద ప్రాబ్లమ్స్ లేవు. అయితే ఇప్పుడు దానిలో నుండి మనం వేరుపరచబడ్డాం, దేవునితో మనం సమాధానపడ్డాం. లోకం ఇంకా దేవునితో సమాధాన పడలేదు, మనం సమాధాన పడ్డాం. ఇప్పుడు అంతకు ముందులాగా మన మనసుకు తోచినట్టు మనం ప్రయాణం చేయటం లేదు. ఇప్పుడు లోకానికి వ్యతిరేకంగా దేవునికి అనుకూలంగా బతకటానికి ప్రయాసపడుతున్నాం. ఇది ఎలాంటిదంటే, నీళ్లల్లో బతికే చేప ఒడ్డున బతికిద్దా అంటే అది అసంభవం. నీళ్లలో నుంచి తీసిన తర్వాత కొన్ని చేపలు క్షణాల్లో చచ్చిపోతాయి, కొన్ని చేపలు నిమిషాల్లో చచ్చిపోతాయి, కొన్ని గంటల వ్యవధిలో చనిపోతాయి. ఒకటి నిజం, చేప నీళ్లలో మాత్రమే బ్రతుకుతుంది. దానికి కావలసినటువంటి ఆక్సిజన్ అనేది నీళ్లలో దొరికిద్ది. అలాగే మనిషి నీటికి వెలపట బతుకుతాడు, నీళ్లలో చచ్చిపోతాడు. ఎందుకంటే మనిషికి అందాల్సిన ఆక్సిజన్ వాటర్లో అందదు. అలాగే చేపకు కూడా నీళ్లలో అందే ఆక్సిజన్ ఒడ్డున అందదు. కాబట్టి నీళ్లలో బతికేటువంటి చేప బయటికి తీస్తే చచ్చిపోతుంది. ఇప్పుడు మనం నిన్న మొన్నటి వరకు అందరితో కలిసి నీళ్లలో చేపలాగా బ్రతికిన మనల్ని ఇప్పుడు నీళ్లలో నుంచి ఒడ్డుకు తీశాడు. ఒడ్డుకు తీసినప్పుడు ఈ చేప బతకాలి.
బతికిద్దా? ఆ చేప బతకదు, చచ్చిపోయింది. కానీ ఈ చేప అయితే ఖచ్చితంగా బతకాలి. ఒకవేళ నీళ్ళల్లో బతికే చేప ఒడ్డును కూడా బతికే ఉంది అంటే కారణం అది దాని బలం కాదు, దానికి ఎక్కడి నుండో ప్రత్యేకమైన శక్తి లభిస్తుంది కనుక అది బతికుండాలి, తప్పించి వేరే మార్గమే లేదు. అలాగా లోకంలో వ్యక్తులంగా, నీళ్లల్లో చేపలాగా లోకంలో వ్యక్తులంగా బ్రతికేటువంటి మనం ఆ లోకానికి వేరై ప్రత్యేకింపబడిన జీవితాన్ని మొదలుపెట్టి కొంతమంది సంవత్సరాలు గడిచిపోయింది. ఎన్నో ఆటుపోట్లు, ఎన్నో శోధనలు, ఎన్నో ఎదురు దెబ్బలు, విశ్వాసాన్ని కూడా వదిలేసి వెనక్కి వెళ్ళిపోయేటువంటి శోధనలు, గడ్డు సమస్యలు ఎదురైనా వాటన్నిటిని అధిగమించి మనం ఇంకా విశ్వాస యాత్రలో నిలిచి ఉన్నామంటే కారణం అది మన బలం కాదు, మనకు తెలియకుండానే దేవుడు మన లోపలికి పంపించినటువంటి బలం. Praise the Lord. ఎన్నో ఎదురైనాయి, కఠినమైన పరిస్థితులు ఎన్నో ఎదురైనాయి, అన్నీ విశ్వాసానికే ఎదురైనాయి పరీక్షల్లాగా. వాటన్నిటినీ అధిగమించి నిలదొక్కామంటే అది దేవుని శక్తే. ఇంతవరకు నిలదొక్కామంటే దేవుడి శక్తే, ఇప్పుడు నిలిచున్నామంటే దేవుడి శక్తే. ఇక ముందు కూడా మనం నిలవాలంటే దేవుడే తన బలాన్ని మనకు కలుగ నియమించకపోతే మనకి ఇక వేరే అవకాశమే లేదు. ఆమెన్, ఆమెన్. ఇంక లేదు వేరే అవకాశం. నీ దేవుడు నీకు బలము కలుగ నియమించి ఉన్నాడు. నీకు ఎదురయ్యేటువంటి ప్రతికూలతలను బట్టి నీవు కృంగిపోవద్దు. దేవుడు ఒకటి నియమించేశాడంట. ఎప్పుడు నీకు బలం అవసరం అవుతుందో, ఎప్పుడు నీవు బలహీనంగా ఉంటావో, ఎప్పుడు శత్రువు నీ మీద అటాక్ చేయడానికి కుట్ర పన్నుతాడో అప్పుడు దేవుడు ముందే నిర్ణయించాడంట, ముందే నియమించేశాడంట. బలహీన సమయములలో నా పిల్లలకు బలము కలుగునుగాక అని ఆ వాగ్దానం మనకు ఉన్నది. ఆ వాగ్దానమే మన బలహీన సమయాలన్నిటా దేవుని బలం మన మీదకి వచ్చి మనల్ని నిలిపింది. మనం జీవనదిని నా హృదయంలో ప్రవహింపజేయుమయా అనే పాట పాడతాం. జీవనదిని నా హృదయంలో ప్రవహింపజేయుమయా అనే పాటలో బలహీన సమయములో నీ బలము ప్రసాదించుము, బలహీన సమయములో నీ బలము ప్రసాదించుము, జీవనదిని నా హృదయములో ప్రవహింపజేయుమయా, నదిని నా హృదయములో ప్రవహింపజేయుమయ్యా. దేవునికి మహిమ. ఈ మాట చాలా ఆదరణ అనిపిస్తుంది నాకు. ఈరోజు ఈ మాట దేవుడు మీతో మాట్లాడినందున మీకు కూడా ఆదరణ అనిపిస్తుందని నా నమ్మకం. దేవా, ఈ విశ్వాస యాత్రలో ఎన్నో ఒడిదుడుకుల్లో నేను ప్రయాణం చేస్తున్నాను, కొన్నిసార్లు బలహీన పడిపోతున్నాను తండ్రి, నా గతి ఏమిటి అని నువ్వు దేవుణ్ణి ప్రశ్నిస్తే దేవుని జవాబు ఏంటో తెలుసా? దేవుడు నీకు బలము కలుగ నియమించి ఉన్నాడు అనేదే నీకు దేవుడిచ్చే సమాధానం. అంటే నియమించాడు అంటే ఒక రాజు తన పిల్లలు సైనికుల్ని నియమించినట్టు వాళ్ళకి ఎప్పుడు ఏది కావాలన్నా సైనికులు అందుబాటులో ఉండి వాళ్ళకి తోడ్పాటు అందిస్తారు. ఇప్పుడు ఈ సైనికులు ఎప్పుడు రాజుగారి పిల్లలకి సమీపంలో ఉంటారా, దూరంగా ఉంటారా? వాళ్ళు నియమించబడ్డారు. మీరు చెప్పండి, మీరు కూడా కొన్ని గృహాలలో పనులు చేస్తారు కదా. ధనవంతుల ఇండ్లలో ఒకవేళ మీరు పనివారైతే వారి పిల్లలకి మిమ్మల్ని వారు నియమించినప్పుడు వారు ఎనీ టైం కాపలా, మీరు కాపలా కాసుకుంటూ ఉంటారు కదా వాళ్ళని, పిల్లల్ని. అలాగే అధికారులు ఉన్నారు, అధికారులు ఉన్నారు, ప్రధాని, ముఖ్యమంత్రి, అధికారులు ఉన్నారు. వాళ్ళకి గన్మ్యాన్లను నిర్ణయిస్తారు, నియమిస్తారు. వాళ్ళు ఎనీ టైం వీళ్ళని కాపలా కాసుకుంటూ ఉండాలి. ఎందుకంటే వాళ్ళు నియమించబడ్డ వాళ్ళు. వాళ్ళకి దగ్గరలో ఉంటారో దూరంగా ఉంటారో చెప్పండి, పెద్దగా చెప్పండి. ఎప్పుడు అవసరమైతే అప్పుడు వీళ్ళు లైన్లోకి వచ్చేస్తారు. శత్రువు ఎప్పుడు దాడి చేయడానికి పూనుకుంటే అప్పుడు వెంటనే వీళ్ళు లైన్లోకి వచ్చేసి తమ నాయకుడిని కాపాడుకుంటూ ఉంటారు. వీళ్ళు నియమించబడ్డారు. అట్లాగా దేవుడు మనకు కొన్నిటిని నియమించాడండి, కొన్నిటిని నియమించాడు. ఈ సంగతి మనకు తెలియదు. వాటిల్లో ఒకటి, దేవుడు మనకు బలము కలుగ నియమించి ఉన్నాడట. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దేవా, మాకు బలం కలగ నియమించకపోతే నువ్వే నీ బలం ప్రసాది ప్రదర్శించవచ్చు కదా. మమ్మల్ని బలపరిచి మమ్మల్ని లైన్లో దించకపోతే నువ్వే నీ బలాన్ని ప్రదర్శించవచ్చు కదా అంటే, అట్లా కుదరదు కుమారుడా అంటాడు. <laughs> అట్లా కుదరదు. నేను నా బలాన్ని డైరెక్ట్గా ప్రదర్శించడానికి లేదు. ఎందుకంటే మీ శత్రువు ఎవడైతే ఉన్నాడో వాడు మీకంటే బలవంతుడు, నేను వాడికంటే బలవంతుణ్ణి. ఒక బలవంతుడు బలహీనుడి మీద యుద్ధానికి పూనుకోవటం అనేది సబబు కాదు. కయ్యానికైనా వియ్యానికైనా సమ ఉజ్జీవి ఉండాలి. ఇప్పుడు మీ శత్రువు ఉన్నాడు, వాడు మీకంటే బలవంతుడు.
నేను వానికంటే బలవంతుణ్ణి. నేను వాడితో తలపడ్డాను అనుకో, నా స్థాయి వేరు, వాడి స్థాయి వేరు. నేను సృష్టికర్తని, వాడు సృష్టి. కాబట్టి మేమిద్దరం ఫైట్ చేయటం సబబు కాదు. అందుకే వాడు సృష్టి కనుక సృష్టి మీద అటాక్ చేయటానికి సృష్టిలోని మిమ్మల్నే ఏర్పరచుకున్నాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మరి అట్లయితే యేసయ్య వాడి మీద ఫైట్ చేశాడు కదా. మరి ప్రకటన గ్రంథంలో యేసయ్య వాని మీద ఫైట్ చేసి ఆ అంత్య అబద్ధ క్రీస్తుని, ఆ ప్ర ఆ అబద్ధ ప్రవక్తని నరకంలో నెట్టేసినట్టుంది కదా ప్రకటన గ్రంథంలో. అంటే ఆయన సృష్టికర్త తానై ఉండి తాను కూడా సృష్టిగా మారాడు. సృష్టికర్తగా ఉన్నప్పుడు వాడి మీద ఫైట్ చేయలే, సృష్టిగా మారి మనుష్య కుమారుడు అయ్యి తిరిగి లేచి అక్కడికి వెళ్ళి ఆ తరువాత వాని మీద అటాక్ చేశాడు. అదే నేను ఆ పాటలో పాడింది. సృష్టికర్త అయిన వాడు సృష్టిగా మారే, కాలమే లేనివాడు కాలము చేరే, దేవుడైయున్నవాడు మనిషిగా మారే, మాతృగర్భమందు చేరి ఆటలు ఆడే, ఆటలు ఆడే. వీచే గాలి స్వాగతమనియే, వెలిగే తార సందడి చేసే, వీచే గాలి స్వాగతమనియే, వెలిగే తార సందడి చేసే. దేవునికి మహిమ, దేవునికి మహిమ. హల్లెలూయా. ఆయన మనుషులతో పోరాడినా, లేకపోతే సాతాను సంతతి అయినటువంటి అంత్య అబద్ధ క్రీస్తుతో ఫైట్ చేసిన, అబద్ధ ప్రవక్తతో ఫైట్ చేసిన, సైతానుతోనే డైరెక్ట్గా ఫై ఫైట్ చేసి వాడిని పాతాళ ఆ అగాధంలో బంధించిన, మనుష్య కుమారుడుగానే పోరాడాడు అనమాట. ఇప్పుడు తండ్రి దగ్గర కూర్చున్నాడు ఎవరు అనుకున్నావు? తండ్రి కుడి పార్శ్వాన కూర్చున్నాడు. దైవ కుమారుడు అన్నది ఎంత నిజమో మనుష్య కుమారుడు అన్నది కూడా అంతే నిజం. మనుషులలో ఒక మనిషిగా వచ్చి, మనుషులలో ఒక మనిషిగా పుట్టి, మనిషిగా పెరిగి, మనిషిగా పెద్దవాడై, మనిషిగా బ్రతికి, మనిషిగానే పోయి ఇప్పుడు తండ్రి కుడి పార్శ్వమున కూర్చున్నాడు. అందుకే మనుషుల్లో మనిషిగా ఉన్నాడు కనుక మనుషుల కోసం ఆయన విజ్ఞాపన చేస్తే చెల్లుతుందన్నమాట.
దేవునికి స్తోత్రం కలుగునుగాక. మనుషులలో మనిషిగా వచ్చాడు గనుకనే మనుష్య బలహీనత ఎరుగున్నాడు. అందుకే అర్థం చేసుకున్నాడు, క్షమిస్తున్నాడు, నడిపిస్తున్నాడు బండిని. లేకపోతే ఎప్పుడో అయిపోయేది బతుకు, ఎప్పుడో తెల్లారిపోయేది. అర్థమైందా? దేవుడు డైరెక్ట్గా సాతాన్తో తలపడతాడా? ఆయన స్థాయి వేరు, వాని స్థాయి వేరు. కాబట్టి వాడిని కొట్టాలంటే ఎట్లొచ్చాడో తెలుసా? దేవుడై ఉండి కూడా ఆ దేవత్వాన్ని వదిలిపెట్టి మనిషిగా వచ్చి కల్వరి శిలువ మీద వాడిని వేశాడు. సో దేవుడు సైతానుతో ఉన్నది ఉన్నట్టుగా ఆయన ఉన్న స్థాయిలో ఫైట్ చేయడు. వాడేమో సృష్టి, ఆయనేమో సృష్టికర్త. ఇప్పుడు మనం ఫస్ట్ యేసయ్య దన్నాడు, ఇప్పుడు ఆయన తర్వాత ఆయన పిల్లలంగా ఇప్పుడు మనం దన్నాలన్నమాట వాడిని. ఇది నేను నా సొంత మాటలతో చెప్పట్లా. రోమాపత్రిక చివరి అధ్యాయములో సమాధానకర్తయగు దేవుడు శీఘ్రముగా సాతానును మీ పాదముల క్రింద చితుక త్రొక్కించును అనుంది.
ఇరవయో వచనం, పదహారో అధ్యాయం ఇరవయో వచనం.
అదో స్క్రీన్ మీద కనపడుతుంది చూడండి. సమాధానకర్తయగు దేవుడు సాతానును మీ కాళ్ల క్రింద శీఘ్రముగా చితుక త్రొక్కించును. మన చేత తొక్కించకపోతే ఆయన దొక్కొచ్చుగా. మన ప్రభు అయిన యేసు క్రీస్తు కృప మీకు తోడై ఉండునుగాక. నేను అదే అడుగుతున్నాను, ఏమయ్యా మాకు బలం ఇవ్వకపోతే, మాకు బలాన్ని నిర్ణయించకపోతే, నియమించకపోతే నీ బలం ప్రదర్శించి వాడిని ఏ చేస్తే పోద్దిగా. అట్లా రూల్స్ ఒప్పుకోవరా అంటాడు ఆయన. అట్లా రూల్స్ ఒప్పుకోవు. నా కుమారుడు వాడిని కొట్టాలంటే కూడా మనిషిగా రావాల్సి వచ్చింది, అంటే వాడికంటే తక్కువ స్థాయిలోకి రావాల్సి వచ్చింది. అలాగే ఇప్పుడు మీరు కొట్టాలన్నా కూడా నా బలం మీకు ఇచ్చి కొట్టించడం తప్ప నేను నేనుగా వాడిని కొట్టడానికి విశ్వన్యాయం ఒప్పుకోదు. దేవుడే నియమించిన న్యాయం. బలహీనుడి మీద బలవంతుడు తలపడకూడదురా, మళ్ళా బలవంతుడి మీద బలహీనుడు తలపడవచ్చు. స్తోత్రం. బల బలవంతుడి మీద బలహీనుడు. ఇప్పుడు మరి ఫైటింగ్ ఏందనుకున్నా మనకి సైతానుగాడికి ఫైటింగ్. ప్రతిరోజు మనల్ని దెబ్బతీయటానికి వాడు దాడి చేస్తానే ఉంటాడు, ప్రతిరోజు వాడిని ఎదుర్కొంటానే ఉంటాం. దేవుడు ఏం చేస్తాడంటే ఎప్పటికి కావాల్సిన బలం అప్పుడు ఇవ్వమని దేవుడు మనకు నియమించాడట. ఒక అధికారికి ఒక గన్మ్యాన్ ఇస్తే ఎనీ టైం గన్మ్యాన్ ఎప్పుడు అధికారి వెంటే ఉన్నట్టు, అంతకంటే శ్రేష్టముగా దేవుడు మన కోసం నియమించిన బలం ఎప్పుడు మనకు పహారా కాస్తుంటదట. ఇది ఒక ఆశ్చర్యకరమైన విషయం. నీ దేవుడు నీకు బలము కలుగ నియమించి ఉన్నాడు. ఇది ఎట్లాంటిదంటే, ఇక్కడ కుండ పెట్టుకుంటాడు శామ్, ఇందులో నీళ్లు ఉంటాయి, నేను తాగే నీళ్లు. కుండ దగ్గరలోనే ఉంటుంది, మనిషి కూడా దగ్గరలోనే ఉంటాడు. నీళ్లు నేను తాగటం, ఇది ఖాళీ అవటం, మళ్ళీ నింపటం, నేను తాగటం, ఇది ఖాళీ అవటం, మళ్ళీ నింపటం. విషయం ఏంటంటే కుండ మరియు వ్యక్తి నియమించబడ్డారు. నా కోసం ఈ గ్లాసుడు నీళ్లే కాదు, దీనిలో ఇది ఖాళీ అయ్యే కొద్దీ మళ్ళీ నింపటానికి అదనముగా నాకు నీరు నియమించబడి ఉన్నది. అవసరమైతే చిన్న కుండ అది మొత్తం తాగానంటే పెద్ద కుండ కూడా తీసుకొచ్చి పెడతారు. దేవునికి స్తోత్రం. కుండలు కుండలు తాగుతున్నాడని నాకేం ఈ కుండ ఆగరు, నిర్ణయం చేస్తారన్నమాట. అక్కడ నియమించి పెడతారు. ఇది ఎలాగో తన బిడ్డలకు ఆనాడు ఇశ్రాయేలుకు బలము కలుగ నియమించి డిసైడ్ చేసి పెట్టేశాడు. అలాగే ఈనాడు అభినవ ఇశ్రాయేలుకు తన సంఘమునకు కూడా, అంటే సంఘమనగా మనమందరికీ కూడా దేవుడు ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు బలము కలుగ నియమించాడట. ఏమైనా అర్థమైందా నేను చెప్పింది మీకు? ఇది చెప్పడానికి చాలా సంతోషం వేసింది నాకు, అందుకే చెబుతున్నాను.